Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇండ్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మహింద్రా TUV three hundred T eight variant vehicle చాలా అంటే చాలా బాగుంది. నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే ఆల్మోస్ట్ కొత్త వెహికల్ మాదిరి అయితే ఉంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. అంతా ఒరిజినల్ వెహికల్. రెండు వేల పదహారు డిసెంబర్ వెహికల్ అండి. Hundred percent original vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే మీకు కేవలం ముప్పై ఎనిమిది వేలే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టోటల్ సర్వీస్ హిస్టరీ అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు అన్ని టైర్స్ కూడా కంపెనీ టైర్స్ ఉన్నాయి. టైర్స్ అయితే ఫ్రంట్ టైర్స్ వచ్చేసి మీకు ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రంట్ టైర్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి కంపెనీ టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్. వెహికల్ జెన్యున్ వెహికల్, చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. జెన్యున్ వెహికల్. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తానో కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి ఒకసారి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్ అండి, ఒకసారి చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చండి మీరు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అవుతుంది, చూడొచ్చు మీరు. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అవుతుంది. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లోగోస్ ప్రతిదీ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుందండి బండి. చూడొచ్చు మీరు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. ఆయిల్ గేజ్ కూడా చూడొచ్చు అండి. ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ అయితే లీక్ కావడం లేదు. చాలా ఒరిజినల్గా అయితే ఉంది బండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చండి మీరు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ సీల్డ్ అయితే ఉంది. ఇంతవరకు చేంజ్ అయితే ఏం కాలేదు. కంపెనీ సీల్డ్ అయితే ఉందండి బండి. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఫ్రంట్ లుక్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ చూడొచ్చు. Plus vehicle side side look కూడా చూడొచ్చు అండి. ఇక్కడ టైర్ కండిషన్ చూడొచ్చండి. టైర్ కండిషన్ వచ్చి ఫ్రంట్ టైర్స్ వచ్చేసి sixty seven percent front tyres ఉన్నాయి. టీ ఎయిట్ వేరియంట్ కాబట్టి దీనికి అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్కి. మీకు కావాలంటే ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు వెహికల్కి. చూడొచ్చు. వీడియోలో ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. సీట్ కవర్ మొత్తం లేదా సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి.
చూడొచ్చండి, ముప్పై ఎనిమిది వేల నూట ముప్పై ఎనిమిది తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా చూడొచ్చు మీరు. T eight వేరే టాప్ ఎండ్ మోడల్ కాబట్టి దీనికి స్టీరింగ్ మౌంటేజ్ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి ఈ వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుందండి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తున్నాయి, పవర్ విండోస్ అయితే ఉంటాయి. Power steering, central locking system అన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. దీనికి గేర్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ ఒకసారి చూడొచ్చు మీరు. మాన్యువల్ గేర్స్ ఉన్నాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఏసీ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. చాలా చిల్ ఏసీ అయితే వస్తుంది. బాగా చాలా చాలా అయితే బాగుంది వెహికల్. బ్యాక్ సైడ్ సీట్ కూడా చూడొచ్చు మీరు. Vehicle hundred percent original vehicle అండి. టూ కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Hundred percent original vehicle. ఇక్కడ రైట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అవి కూడా వీడియోలో అయితే చూపిస్తున్నాను నేను. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది బండి. టైర్ చూడొచ్చు, బ్యాక్ సైడ్ టైర్స్. వెహికల్ యొక్క స్టాండింగ్ చూడొచ్చు మీరు. సైడ్ నుంచి స్టాండింగ్ చూడొచ్చు. చాలా బాగుంది బండి. T eight variant. Stepney tyre చూడొచ్చు. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు. రెండు వేల పది రెండు వేల పదహారులో ఏదైతే కంపెనీ నుంచి స్టెప్నీ టైర్ టైర్ ఉందో అదే టైర్ అనేది అవైలబుల్గా అయితే ఉంది మనకి. డిక్కీ కూడా చూడొచ్చండి. డిక్కీలో కూడా బండి చాలా నీట్గా అయితే ఉంది. వెహికల్ కూడా ప్రశాంతంగా ఇద్దరు కూర్చోవచ్చు. మనకు కావాలంటే సీట్స్ కూడా ఫోల్డ్ చేయొచ్చు అండి. ఇవి ఫోల్డ్ చేసి పెట్టేయచ్చు సీట్ లగేజ్ పెట్టుకునేపట్టయితే. చాలా అంటే చాలా బాగుందండి బండి. ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూస్తున్నారు కదా, రెండు వేల పదహారు మోడలు, రెండు వేల పదహారు పన్నెండు నెలల బండి, మహింద్రా TUV three hundred T eight variant top end model. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం ముప్పై ఎనిమిది వేలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్ ఉంది. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి మీకు సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి కంపెనీ టైర్స్ ఉన్నాయి. స్టెప్ని అయితే ఇంతవరకు వాడలేదు vehicle. Total genuine vehicle, hundred percent non accidental vehicle అండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle, first owner బండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system, Company fitted music system ఉంటుంది వెహికల్ కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. బాడీ లైనింగ్ పరంగా అనుకోండి, సస్పెన్షన్ పరంగా అప్రాన్స్, పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ కాలేదండి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ ఒకటి right side back side door మీద మాత్రం చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అది కూడా నేను వీడియోలో చూపించినాను. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. లోపల బండి ఇంజన్లో కూర్చుంటే బండి లోపల కూర్చుంటే ఇంజన్ సౌండ్ అనేది రావడం లేదు బండికి. అంత నీట్గా అయితే ఉంది బండి. ఇంటీరియర్ పరంగా, ఎక్స్టీరియర్ పరంగా వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసినట్లయితే కేవలం ముప్పై ఎనిమిది వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. మీకు కావాలంటే నాకు ఫోన్ చేయండి. నేను సర్వీస్ హిస్టరీ కూడా చెక్ చేసి నేను పంపిస్తాను. మీకు సర్వీస్ హిస్టరీ కూడా పంపిస్తాను. Vehicle hundred percent original vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే ఐదు లక్షల యాభై వేలే చెప్తున్నారు. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.